అన్న నమస్తే అన్న.
నమస్తే నమస్తే, గుడ్ మార్నింగ్.
naa anveshana మన హిందూ సాంప్రదాయాల గురించి కానీ, మన కల్చర్ గురించి కానీ, దేవుళ్ళ గురించి కానీ చాలా కించపరుస్తూ మాట్లాడారు. సో దాని గురించి మీరు ఏం చెప్తారు?
వాడిని నేను చెప్తున్నా చూడు, మన హిందువుల గురించి, అదేవిధంగా మన భారతదేశం, ముఖ్యంగా మన భారతదేశం గురించి, మన బిడ్డల గురించి, అదేవిధంగా మన తెలుగు ప్రజల గురించి తప్పుగా మాట్లాడాను. మీకు క్వశ్చన్ కూడా మీరు సరిగా అర్థం చేసుకోలేదు అనుకుంటా, మీరు చాలా వీడియోలు చేస్తారు కాబట్టి. ఆ లంగా కొడుకుని పబ్లిక్ ప్లేస్లో రేప్ చేయాలానికి, రేప్ చేయాలి. ఎవరు చేస్తారంటే ఆ రేపుని నేనే ఎత్తా ఆయనకి. ఆడు మొగోడైనా సరే వాడిని కొజ్జోలం చేసినట్టు చేస్తాను నేను. అవసరమైతే కండంని వాడి మరీ చేస్తాను ఆయనకి, ఏమైనా పర్లేదు. ఇప్పుడు నేను రేప్ చేసినప్పుడు నాకు కూడా కేసు చేయండి సార్, సజ్జనార్ సార్, ఆయన కూడా కేసు చేయాలి. ఎందుకంటే ఇంతకుముందు మంచి వీడియోలు చేసిండు, అప్పుడు మీరు సపోర్ట్ చేసి ఒక్కడికి వానికి లేపి బిల్డింగ్ పైన లేపిరు ఆయనకు ఆ లంగా అని. ఏ యూట్యూబర్కి మంచి వీడియోలు చేసేటోళ్ళు చాలామంది ఉండే, వాళ్ళకు మీరు సపోర్ట్ చేయలే. ఆడు ఇంతకుముందు ఒక విషయం అయితే బెట్టింగ్ గురించి సంబంధించింది వాడు మంచి వీడియోలు చేసిండు అనుకోవచ్చు, వానికి నేను కూడా సమర్థించినప్పుడు అప్పుడు లేపినావు. ఇప్పుడు లంగా యాదలు చేస్తుండు ఆ లంగా కొడుకు, వానికి ఇప్పుడు గుంజుకోరావు సార్. ఎందుకంటే తెలుగు రాష్ట్రాలలో సజ్జనార్ సార్ అని పేరు ఒక ప్రభంజనం. ఒక మంచి పోలీస్ ఆఫీసర్ ఎవరయ్యా అంటే సజ్జనార్ సారు. హైదరాబాద్లో ఒక్కొక్కరిని ఉత్సవం వహించిండు ఎవరయ్యా అంటే సజ్జనార్ సారు. వరంగల్లో ఉత్సవం వహించిండు ఎవరయ్యా అంటే సజ్జనార్ సారు. అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి తెలుగు రాష్ట్రాలలో ప్రభంజనం ఒక మంచి ఆఫీసర్, ఒక గుడ్ ఆఫీసర్. ఇక గుడ్ మంచి అని సంబంధించి ఎన్ని ఓట్లు ఉంటాయో అన్ని ఓట్లు ఎవరు పెట్టాలంటే సజ్జనార్ సారు. అంత పేరు మంచి పేరు ఉన్న మన సజ్జనార్ సారు ఈడు లంగ లంగ యాదలు చేస్తుండు. మా హిందూ దేవతల మీద, మా సీతాదేవి మీద, దేవి మీద, అదేవిధంగా మా ద్రౌపది అమ్మ మీద, అదేవిధంగా మా బిడ్డల మీద, మా దేవతల మీద తప్పుగా మాట్లాడుతుండు. ఇప్పుడు మీకు మంచిగా అనిపిస్తలేదా సార్? మీకు ఇప్పుడు చెడు అనిపిస్తలేదా సార్? ఇంకో విషయం, బెట్టింగ్ యాప్ కన్నా పెద్ద ప్రమాదకరమైన విషయం పుచ్చకాయ కీరా ఎపిసోడ్ చూడు సార్. ఒక్కసారి సపోజ్గా మీరు మీ పిల్లలు, మీకు సంబంధించిన ఫ్యామిలీ పిల్లలు యూట్యూబ్ వాడకపోతే ఒకసారి అనుకోకుండా వాడిన ఆ ఎపిసోడ్ చూస్తే ఎలా ఉంటుంది పరిస్థితి? ఒకసారి మీ పిల్లలు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, భారతదేశ ప్రజల పిల్లలు ఒక్కసారి మీ పిల్లల్లాగా సజ్జనార్ సార్ భావించి ఆ కోణంలో చూడండి. అప్పుడు వానికి నాలాంటి యువకుడు రేప్ చేయాలా లేకపోతే ఏం చేయాలా ఒకసారి.